నమస్తే, నేను మీ బాలకృష్ణ నాయక్, ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం మీడియా ఇన్ఛార్జ్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నివసిస్తున్నటువంటి బంజారా మేధావులు అనగా సివిల్స్, Group -1, Group -2 సర్వీసెస్ అధికారులతో పాటు బంజారా డాక్టర్స్, ఇంజనీర్స్, టీచర్స్ మరియు వివిధ రంగంలో పనిచేస్తున్నటువంటి అధికారులు, పనిచేసి రిటైర్డ్ అయినటువంటి అధికారులు, ఇతర బంజారా ఉద్యోగస్తులు మరియు పేరుగాంచిన వ్యాపార, వ్యవసాయ, పారిశ్రామిక రంగంలో స్థిరపడిన బంజారా పెద్దలందరికీ ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం విజ్ఞప్తి. ఈ నెల 25వ తారీఖున 1,00,000 మందితో తలపెట్టనున్న బంజారాల సింహగర్జన సభను జయప్రదం చేయాలని పిలుపునిస్తూ తమ పరిధిలో ఉన్న తాండావాసులకు ఈ సమాచారాన్ని అందించాలని కోరుతున్నాను.
కదిరిలో జరుగుతున్న బంజారాల సింహ గర్జన జయప్రదం చేయండి. ఈ నెల 25వ తారీఖున కదిరిలో జరుగుతున్న 1,00,000 మంది బంజారాల సింహ గర్జనను
భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు గిరిజనుల అభివృద్ధి కొరకై వేల కోట్ల రూపాయలు బడ్జెట్ కేటాయించినను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి మన గిరిజనుల అభివృద్ధి మాత్రం అంతంత మాత్రమే. ఒకవేళ అభివృద్ధి చెందినను అంత ఆశాజనకంగా లేదనేది వాస్తవం. ఆ ప్రభుత్వము ఈ ప్రభుత్వం అని తేడా లేదు. ఏ ప్రభుత్వమైనను పర్సంటేజ్లలో మాత్రమే తేడా కనిపిస్తుంది. దీనికి కారణం మనలో ఐక్యత లేకపోవడం ఒక్కటైతే, దీని వలన రాజకీయంగా మనల్ని గుర్తించకపోవడం, శాసనసభలో మన వాణి బాణి వినిపించే ప్రతినిధులు లేకపోవడం మరో బాధాకరమైన విషయం. ఇటువంటి పరిస్థితులలో ఆంధ్ర రాష్ట్రంలో ఉండేటటువంటి బంజారాలందరికీ ఒక ప్లాట్ఫామ్ మీదకు తీసుకొచ్చి మన బంజారాల సత్తా ఏమిటో చూపించవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. అందులో భాగంగానే 1,00,000 మంది బంజారాలతో శ్రీ సత్యసాయి జిల్లా కదిరిలో ఫిబ్రవరి 25వ తారీఖున బంజారాల సింహగర్జన సభను ఏర్పాటు చేస్తున్నటువంటి విషయం అందరికీ తెలిసినది. కదిరినందు ఫిబ్రవరి 25వ తారీఖున జరగబోయేటటువంటి బంజారాల సింహగర్జన సభ జాగో బంజారా మారో నంగారా అనే నినాదంతో ముందుకు సాగనుంది. ఈ సభకు ప్రతి తాండా నుంచి బంజారాలు హాజరవడమే కాకుండా తెలియని వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తూ అత్యధిక సంఖ్యలో రప్పించి సభను విజయవంతం చేయవలసిందిగా ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం స్టేట్ ప్రెసిడెంట్ వెంకటరమణ నాయక్ గారు, స్టేట్ జనరల్ సెక్రటరీ బాణోత్ CHEKRE NAIK గారు కోరుతున్నారు. అలాగే ఈ మహాసభను విజయవంతం చేయడానికి దాతలు ముందుకొచ్చి ఆర్థిక సహాయం అందించాలని, లావాదేవీల విషయంలో ట్రాన్స్పరెన్సీగా ఉంటుందని ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం టీం వారు విజ్ఞప్తి చేశారు. ధన్యవాదాలు.